పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని స్థానిక ఆర్కే గార్డెన్స్ లో పెద్దపల్లి మండలం పట్టణానికి సంబంధించిన నాలుగు వందల ఎనభై మంది లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులకు స్థానిక తహసీల్దార్ రాజయ్య స్థానిక నాయకులతో కలిసి పంపిణీ చేసిన పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్వీర్యం చేసిన రేషన్ కార్డులను మన ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మంజూరు చేయడం జరిగిందని ఎమ్మెల్యే విజయరమణారావు అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రజాపాలన అనే కార్యక్రమంతో పేద ప్రజలకు న్యాయం చేస్తున్నామని తెలిపారు.
శ్రీలత సల్మా గారు, కచ్చెర్ల శ్రవంతి, కచ్చెర్ల శ్రవంతి, కొండేటి ప్రత్యూష, కొండేటి ప్రత్యూష, ఉమ్మల శైలజ, నేరెళ్ళ సంధ్యారాణి, నేరెళ్ళ సంధ్యారాణి.
మరి వీళ్ళందరూ కూడా ప్రభుత్వం కొంతమందికి ఇప్పటికే గ్రామాలలో అక్కడక్కడ కొంతమంది ఇవ్వడం జరిగింది. మీకు అంటే రాముల ఎవరైనా ఉన్నా వాళ్ళందరూ కూడా అన్నం చేయించేటువంటి కార్యక్రమం ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ మరి ఇవ్వబోతా ఉంది. ఈ విషయాన్ని మరి మీకు ఈరోజు ఇది చాలా గొప్పగా మేము చెప్తా ఉన్నాం. ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక గొప్ప నిర్ణయాలలో ఇది నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే గతంలో ప్రతిపక్ష పార్టీగా నేను మాజీ ఎమ్మెల్యేగా తిరిగినప్పుడు కానీ, గడప గడపకు కాంగ్రెస్ పార్టీ ఇంటింటికి విద్యాలయ కార్యక్రమం తిరిగినప్పుడు కానీ, పెద్దపల్లి సుల్తానాబాద్ పట్టణాలలో గ్రామాలలో చాలా మంది అడగడం జరిగింది. మొన్న మా కార్డు రాలే, మేము ఐదు ఆరు ఏళ్ళ నుంచి ఇబ్బంది పడతా ఉన్నాం, ఏడెనిమిది ఏళ్ళ నుంచి ఇబ్బంది పడతా ఉన్నాం, కార్డు లేదని చెప్పి చాలా మంది బాధపడ్డారు. ఇవాళ ప్రభుత్వం మాట ఇచ్చి మాట తప్పకుండా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మడమ నింపకుండా కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట చెప్పిందో ఆ మాట ప్రకారంగా ఇవాళ పేదలందరికీ తెల్ల రేషన్ కార్డు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం ఇవాళ చాలా గొప్పగా ప్రారంభించింది. దీనిని మీరంతా కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అభినందించండి. మరి నాకే తప్పట్లు మీకు వినబడలేదు చక్కగా. హైదరాబాద్ లో రేవంత్ రెడ్డి గారికి తప్పట్లు వినబడే విధంగా చెవులు చెల్లుమనే విధంగా.
ఎందుకంటే ఇది ఆషామాషి విషయం కాదు. ఇవాళ మీ అందరికీ కూడా ఈ ఇరవై తొమ్మిదో తారీఖు లోపల అందరికీ చేస్తా ఉంది. ఇవాళ సన్న బియ్యం కూడా మరి ఆనాడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు రెండు కిలో రెండు రూపాయల కిలో బియ్యాన్ని ప్రారంభిస్తే నలభై ఏళ్ళు దాటింది. ఇక్కడ డెబ్బై శాతం మందికి తెలియదు, కొంతమందికే తెలుసు. ఆనాడు ఇంటికి అల్లుడత్తనో, లేకపోతే దసరా పండుగ వస్తేనో, లేకపోతే రంజాన్ పండుగ వస్తేనో ఇలా ఒక కిలో రెండు కిలోలు బియ్యం పట్టుకొని తినేటువంటి రోజులు. అటువంటి రోజులలో ఇవాళ అవన్నీ.